హాయ్, ఈరోజు మనం 34 సైజ్ బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకుంటున్నాము. ఇది శారీలో వచ్చిన బ్లౌజు. శారీలో బ్లౌజ్ ఎట్లా కటింగ్ చేసుకోవాలి, ముందుగా లైనింగ్ కటింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపు, జాయింట్ అనేది మన వైపు పెట్టుకోవాలి, ఓపెన్స్ అనేది మనం ఎదురుగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నాలుగో భాగం 8.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఈ మార్కింగ్ చేసుకున్న తర్వాత మీ ఆది బ్లౌజ్ ఉన్న మీ ఆది బ్లౌజ్ మెజర్మెంట్ అనేది కూడా నడుం భాగం ఒక ఫోల్డింగ్ చేసి ఆ ఫోల్డింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని కూడా చెక్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేను చెక్ చేశాను, కరెక్ట్గా అనేది వచ్చేసింది. ఇప్పుడు మనం 2 ఇంచులు లేదా 2.5 ఇంచులైనా ఖర్చుల కోసం అనేది పెట్టుకోవాలి. 2 ఇంచులు అయితే నేను పెట్టుకున్నాను. ఖర్చుల కోసం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫోల్డింగ్ వైపు మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. 14 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది ఫోల్డింగ్ వైపు చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం మనం పెంచుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు మనం నెక్ మార్కింగ్ అనేది చేసుకుంటున్నాం. నెక్ మార్కింగ్ అనేది ఎవరికైనా 5.5 ఇంచులు అనేది సరిపోతాయి. 5.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. 5.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకున్న తర్వాత స్కేల్ అనేది డ్రా చేసేసుకోవాలి. స్కేల్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ డౌను చంక డౌను 6 ఇంచులు అనేది తీసుకోవాలి. 6 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకున్న తర్వాత ఒక స్కేల్ అనేది డ్రా చేసుకోవాలి. ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా స్కేల్ అనేది డ్రా చేసుకుంటే మనకి ఫిట్నెస్ అనేది బాగా వస్తుంది. అక్కడ 8.5 ఇంచులు పెట్టాం కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవడం వల్ల మనకి టైట్ అనేది రాకుండా ఉంటుంది. 2 ఇంచులు అనేది మనం పెట్టాం కదా, ఇప్పుడు 2.5 ఇంచులు అనేది పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రైట్గా మార్క్ చేయకుండా సకానికి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా లైన్స్ అనేవి క్రాస్గా డ్రా చేసేసుకోవాలి. చూసారు కదా, ముందుగా పెట్టుకున్న 8.5 ఇంచులు 2 ఇంచులు ఖర్చుల కోసం పెట్టుకున్న వాటిని మనకు హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలన్నమాట. ఆర్మ్ రౌండ్ 1.5 ఇంచులు అనేది తీసుకోవాలి. 1.5 ఇంచులు చంక ఆర్మ్ రౌండ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్ మార్కింగ్ చేసుకున్న ఆది బ్లౌజ్ తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టి అసలు మార్కింగ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అనేది పెట్టాలి. ఇది కుట్టు కోసం లోపలికి మడిచినప్పుడు వెళ్ళిపోతుంది అన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. హాఫ్ ఇంచ్ పెంచుకున్న తర్వాత 2.5 ఇంచుల దగ్గర నెక్ విడ్త్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాము. నెక్ విడ్త్ 2.5 ఇంచులు అనేది పెట్టుకుని ఒక బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఒక బాక్స్ అనేది డ్రా చేసుకున్న తర్వాత మీరు రౌండ్ షేప్ అనేది ఈ బాక్స్ లోపల రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి.
చూసారు కదా, రౌండ్ షేప్ అనేది తీసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే కటింగ్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మెజర్మెంట్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ చివరి వైపు మడుచుకొని మళ్ళీ ఒక ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. 2 హ్యాండ్స్ రావాలి అంటే ఖచ్చితంగా మళ్ళీ ఫోల్డింగ్ అని చేసుకుని చివరి వైపు మీ ఆది బ్లౌజ్ తీసుకొని సర్దుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సర్దుకుని, నాకు చూసారా చాలా క్లాత్ అనేది తక్కువైపోయింది. అంటే నాకు అసలు మార్కింగ్ అనేది పడుతుంది. నేను కుట్ల కోసం నేను పీసెస్ అనేవి జాయింట్ అనేది చేయాలి. అది స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. చూసారు కదా, గూడ దగ్గర ఒక మార్కింగ్ హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. మధ్యలో ఒక మార్కింగ్, చివరన ఒక మార్కింగ్ అనేది పెట్టుకున్న తర్వాత హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది పెంచుకుంటూ వచ్చాక 1.5 ఇంచులు స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కరువు అనేది తీసుకోవాలి. మీ దగ్గర స్కేల్ ఏమైనా అవైలబుల్గా ఉంటే స్కేల్తో కూడా కరువు తీసుకోవచ్చు. ఇక్కడ నాకు ఖచ్చితంగా పీసెస్ అనేవి పడతాయి. అది స్టిచ్చింగ్ వీడియోలో ఎట్లా పీసెస్ జాయింట్ చేస్తున్నాను అనేది నేను చూపిస్తాను. తర్వాత మనం చిన్న కట్స్ అనేవి ఇచ్చుకోవాలి. తర్వాత మిగిలిన క్లాత్లో మన వైపు తిప్పి ఓపెన్స్ మన వైపు పెట్టుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. 2 ఇంచెస్ తగ్గించేయాలి. 2 ఇంచెస్ ఎందుకు తగ్గించేయాలి బ్యాక్ పార్ట్లో అనేది చెప్తాను. ఎందుకంటే క్రాస్ బెల్ట్లో మనకి జాయింట్ చేస్తాం కదా, క్రాస్ బెల్ట్ మనం అతికించేసరికి మనకి పర్ఫెక్ట్ సైజ్ అనేది back part and front part కూడా సమానంగా వస్తాయి. అందుకని బ్యాక్ పార్ట్లో మనం 2 ఇంచెస్ అనేవి తగ్గించాలి. చుట్టూ మార్కింగ్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎట్లా ఉందో మొత్తం చుట్టూ మార్కింగ్ చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కింద భాగం దగ్గర ఒక స్ట్రైట్గా marking, right side or left side స్ట్రైట్గా marking and arm round shape and neck దగ్గర మొత్తం మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత నేను వేలు పెట్టి చూపిస్తున్న దగ్గర అక్కడ మాత్రం పొడిగించాలి. ఖచ్చితంగా అక్కడ పొడిగించాలి. అక్కడ పొడిగించితేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆది బ్లౌజ్ తీసుకుని కరెక్ట్గా పెట్టుకుని కొంచెం హాఫ్ ఇంచ్ అనేది కింద వైపుకి జరిపి ఒక హాఫ్ ఇంచ్ అనేది జరిపిన తర్వాత ఎట్లా ఉందో మీ ఆది బ్లౌజ్ అట్లా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఒక బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టి ఒక కర్వ్ అనేది తీసుకోవాలి. మీకు షేప్ అనేది కిందకి కావాలంటే 6.5 ఇంచులైనా పెట్టుకోవచ్చు. 6.5 ఇంచులు అనేది పెట్టుకున్న తర్వాత లోపల వైపుకి కొంచెం లోపల వైపుకి మార్కింగ్ అనేది చేసుకుంటే చెస్ట్ అనేది దిగుతుంది అన్నమాట. పై వైపుకి పెట్టుకుంటే కొంచెం చెస్ట్ అనేది పై వైపుకి అనేది ఉంటుంది. కింద వైపుకి కొంతమంది కింద వైపుకి ఇష్టపడతారు, కొంతమంది పై వైపుకి ఇష్టపడతారు. అట్లా 6.5 ఇంచులు లేదా 6 ఇంచులు అనేది పెట్టుకోవచ్చు. చంక డౌన్ అనేది కూడా మార్కింగ్ చేసుకోవాలి. 1.5 ఇంచుల కింద లైనింగ్ దగ్గర 1.5 ఇంచులు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ చివరన ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఒక కరువు అనేది షేప్ అనేది తీసేసుకోవాలి. కరువు షేప్ అనేది తీసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే కటింగ్ అనేది చేసేసుకోవాలి. చంక డౌన్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి చంక డౌన్ తీసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగానే కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా మనకి రెడీ అయిపోయింది. మిగిలిన క్లాత్లో మనం క్రాస్ బెల్ట్లు అనేవి కటింగ్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ కోసం మిగిలిన క్లాత్లో మనం క్రాస్ బెల్ట్ అనే మెజర్మెంట్స్ అనేవి తీసుకుంటున్నాం. 3.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగు, మధ్యలో 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగు, చివరి దగ్గర ఒక మార్కింగు 3 ఇంచులు. మొత్తం విడ్త్ అంటే లాంగ్ 10 ఇంచులు అనేది పెడుతున్నాను. 10 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అని పెట్టుకుని క్రాస్గా డ్రా చేసేసుకొని మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. మనకి ఫుల్గా వీడియో చూస్తేనే మీకు కటింగ్ వీడియో అయినా స్టిచ్చింగ్ వీడియో అయినా అర్థమవుతుంది. నా వీడియోసే కాదు, ఎవరి వీడియోస్ అయినా ఫుల్గా చూడండి వీడియో అంతా. ఈ వేస్ట్ క్లాత్ మాత్రం మనకి అవసరం అవుతుంది, పడేయకూడదు. ఇప్పుడు శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనేది తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ మన వైపు పెట్టుకుని ఓపెన్స్ ఎదురుగా పెట్టుకుని ఇప్పుడు కటింగ్ చేసుకున్న పీస్ అనేది తీసుకొని ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది వదులుకోవాలి. హాఫ్ హాఫ్ ఇంచ్ వదులుకుని మనం కుట్టు అనేది మనం కుట్టినప్పుడు మనకి హెచ్చు తగ్గులు రాకుండా వేస్ట్ క్లాత్ని కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. మనం హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది కటింగ్ చేసుకోవాలి. నెక్ వైపు కటింగ్ చేయకూడదు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే భుజాల దగ్గర నుంచి కటింగ్ చేయాలి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని నెక్ వైపు మనం కటింగ్ చేయకూడదు. తర్వాత మన వైపు తిప్పి ఓపెన్స్ మన వైపు తిప్పుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా అనేది పెట్టుకొని ఇది కూడా హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి.
హాఫ్ హాఫ్ ఇంచు ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది ప్రతి లైనింగ్ బ్లౌజ్కి శారీలో వచ్చిన బ్లౌజ్ కుట్టేటప్పుడు హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది కొంతమంది అయితే కరెక్ట్గా కటింగ్ చేసేస్తారు, అది తప్పండి. అది ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ వదులుకోవాలి. ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు డబల్ ఫోల్డింగ్ అనేది చేస్తున్నాను. ఎందుకు అంటే సకానికి ఫోల్డ్ చేస్తే మనకి పీసెస్ అనేవి జాయింట్ చేయాలి. ఇట్లా నేను మళ్ళీ సకానికి ఫోల్డ్ చేసి రెండు కూడా సకానికి ఫోల్డ్ చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఈ శారీలో వచ్చిన పీసెస్లో మనకి పీసెస్ అనేవి పడవు, లైనింగ్ పీసులు మాత్రమే పడతాయి అన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది వదులుకొని చూసారా, నేను ఎక్స్ట్రా అనేది కటింగ్ చేశాను. పీసెస్ అనేవి మనకి జాయింట్ అనేవి ఇక్కడ పడవన్నమాట. ఇప్పుడు మనకి ఓన్లీ లైనింగ్ బ్లౌజ్కి పీసెస్ అనేవి పడతాయి. మిగిలిన క్లాత్లో సేమ్ క్రాస్ బెల్ట్లు కూడా హాఫ్ ఇంచ్ అనేది కటింగ్ చేసుకుని ఈ వేస్ట్ క్లాత్ అనేది మనకి యూజ్ అవుతాయి. ఉక్సులు పట్టికి కాజాల పట్టికి అవసరం అవుతాయి. ఇప్పుడు కటింగ్ అనేది పూర్తయిపోయేది. Hands and front part and back part and cross బెల్ట్లు, ఉక్సులు పట్టి కాజాల పట్టి.